హాయ్ అండి, welcome back to our channel Nellore Vadina Kakinada Maradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలనే కోరుకుంటున్నానండి. సో ఇంత సడన్గా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, నైట్ అయిపోయింది. నేను టూ డేస్ నుంచి చూస్తున్నానండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలన్నమాట, ఇంకా మనకి ఈ ఒక పక్క ఐపీఎల్ మ్యాచ్ ఒక పక్క జరుగుతుంది, ఇంకొక పక్క ఏంటంటే బెట్టింగ్ యాప్స్ గురించి అని చెప్పేసి దాని గురించి అంటే ప్రమోట్ చేసే వాళ్ళ గురించి ఇంకొక పక్క. అన్ అదే హాట్ హాట్గా జరుగుతున్న టైంలో ఏంటంటే ఇంకొక ఇష్యూ అయితే ఇప్పుడు వచ్చింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అలేఖ్య chittipickels అని చెప్పేసి, I mean alekhyapickels, ఓకేనా? అయితే నేను చూశాను ఒక టూ డేస్ నుంచి యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇంక ఇవే వీడియోస్, ఇవే షార్ట్స్ వస్తూనే ఉన్నాయండి. వాళ్ళని తిడుతూ కొంతమంది, వాళ్ళని సపోర్ట్ చేస్తూ కొంతమంది వీడియోస్ చేస్తూనే ఉన్నారనమాట. కానీ అసలు ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు ఆ టైప్లో ఆడియో లీక్ చేశారు అండ్ ఎందుకు వాళ్ళు అంత రేంజ్లో తిట్టాల్సి వచ్చింది అనేది ఎవరూ ఆలోచించట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఏం జరిగిందో తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు ఇంకా వీడియోస్ పెడుతూనే ఉన్నారనమాట. కొంతమంది సపోర్ట్ చేస్తూ పెడుతున్నారు, కొంతమంది తిడుతూ పెడుతున్నారు. బట్ ఏంటంటే అసలు ఏం జరిగిందనేది ఎవ్వరికీ తెలియదు. అంటే నాకు కూడా తెలియదండి. నీకేదో తెలుసా, నువ్వేదో పెద్ద వీడియో చేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు, బట్ నాకు కూడా తెలియదు. బట్ అక్కడ చూసే దాన్ని బట్టి కొంచెం మనం తెలుసుకోవచ్చు కదండి. అంటే ఇప్పుడు జరుగుతున్న వాళ్ళు లీక్ చేస్తున్న దాన్ని బట్టి, వాళ్ళు బయటికి పబ్లిక్ చేస్తున్న దాన్ని బట్టి ఏంటంటే అసలు ఏం జరిగిందో మనం కొంచెం తెలుసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటండి, వాళ్ళు తిట్టారు, అది తప్పే, నేను కాదంటలేదు. బట్ ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక రేంజ్కి వచ్చిన తర్వాత తర్వాత పికిల్స్ అనేది పెట్టి దాన్ని కూడా ఒక లెవెల్కి తీసుకెళ్ళి అక్కడ వరకు రావడం అనేది చాలా కష్టమైన పని అండి. అది మాత్రం మనం అప్రిషియేట్ చేయక తప్పదనమాట. సో ఆడపిల్లలు ఈరోజు అలా నిలబడ్డారు అంటే అది చిన్న విషయం అయితే కాదు. బట్ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటి అంటే, ఎవరికైనా సరే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత తలపొగరు అనేది పైకి ఎక్కేస్తుంది అనమాట. సో వాళ్ళు కూడా అలాగే ఎక్కేసిందని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే ఇంకా ఒక స్టేజ్కి వచ్చేసాము. అలాగే పికిల్స్ కూడా నాకు తెలియదు, ఈ ఇది వైరల్ అయిన తర్వాత నేను వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూశాను అనమాట. చూస్తే అప్పుడు ఆ పికిల్స్ గురించి వీడియోస్ వాళ్ళ గురించి అంతా తెలిసింది. అసలు ఇప్పటివరకు కూడా ఒక అలేఖ్య పికిల్స్ అనేది ఉందన్న విషయం కూడా నాకు తెలియదు. మాది కాకినాడ, వాళ్ళది రాజమండ్రి. సో రాజమండ్రిలో ఉందన్న సంగతి కూడా మాకు తెలియదు అనమాట. సో ఇప్పుడు వైరల్ అయిన తర్వాతే ఇదంతా తెలిసొచ్చింది. తర్వాత ఏంటంటే చాలామంది రివ్యూస్ కూడా పెడుతూ ఉన్నారు, ఇంత హై కాస్ట్లో పికిల్స్ అమ్ముతున్నారు ఏంటి అంతలాగా, ఎందుకు అంత రేటు అది ఇది అంటే చాలామంది రివ్యూస్ కూడా పెట్టున్నారు. ఇప్పుడే నేను చూశాను అనమాట అన్నీ కూడాను. సో కాస్ట్ ఎంత పెట్టి అమ్మాలి ఏంటి అనేది వాళ్ళ ఇష్టం అండి. తర్వాత ఏంటంటే అది ఇంకా అదేంటంటే అది ఒక సపరేట్ వే అనమాట. కాస్ట్ గురించి అంటారా, నీట్నెస్ గురించి అంటారా, లేకపోతే టేస్ట్ అంటారా, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అమ్ముతారు, వాళ్ళ బిజినెస్ అది. కొనుక్కోవాలా వద్దా అనేది మనం చూసుకోవాలి. అంత హై కాస్ట్ పెట్టి మనం కొనాల్సిన అవసరం ఉందా? అసలు వాళ్ళని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం ఉందా? అంత కాస్ట్ అని మనకు తెలుస్తుంది కదా. ఫస్ట్ మనకి వాళ్ళకి మెసేజ్ చేయగానే ఫస్ట్ రేట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. చాలా టీవీ ఛానల్స్లో మనం చూస్తున్నాం కదా ఆల్రెడీ, వాళ్ళ వాట్సాప్ చాట్ అంతా కూడా చూ చూపిస్తున్నారు కాబట్టి రేట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. అంత కాస్ట్ ఉంది మనకి ఎందుకు అవసరమా అని చెప్పేసి మనమే డ్రాప్ అయిపోవాలి. లేదు ఒక అడుగు ముందుకేసి ఇంత కాస్ట్ పెట్టి అమ్ముతున్నారు ఏంటి అని చెప్పేసి ఒక మాట మనం అడిగే హక్కు కూడా మనకుంది. ఒక అంటే కొనుక్కోవాలని మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ పికిల్లో ఏముంది, ఎందుకు అంత కాస్ట్ పెట్టి అమ్ము అమ్ముతున్నారు అనే ఒక ఇంట్రెస్ట్తో మనం అడిగే హక్కు కూడా మనకుంది. బట్ ఏంటంటే ఒకవేళ వద్దు అనుకుంటే మనం డ్రాప్ అయిపోవచ్చు. దాన్ని అంత హైలైట్ చేసి ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు అది ఇది అని చెప్పేసి ఎందుకు అంత ఎక్కువ రేటు పెట్టి అమ్మాలి అనేది మనకు అవసరం లేని విషయం. బట్ వాళ్ళు అడిగిన తర్వాత I mean ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళు అడిగిన తర్వాత అవతల వాళ్ళ రిప్లై ఇచ్చారు చూడండి, అదైతే అస్సలు కరెక్ట్గా లేదనమాట. అంత బండ బూతులతో వాళ్ళు రిప్లై ఇవ్వడం, అది ఒక ఆడపిల్ల అయ్యుండి ఆ విధంగా తిట్టడం అస్సలు కరెక్టే కాదండి. నేను చెప్తున్నాను కదా, అస్సలు కరెక్ట్ కాదనమాట. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేయాల్సిన తప్పు చేస్తారు. తిడుతూ ఒక్క ఆడియో కాదు, అలా మూడు ఆడియోస్ వచ్చినాయి అనమాట. మూడు ఆడియోస్ కూడా వాళ్ళు ఈ విధంగానే చాలా రెక్లెస్గా బూతులతోనేనమాట రిప్లై ఏదైనా సరే బూతులతోనే ఇస్తున్నారు. ఆడపిల్లలు అయ్యుండి అలాంటి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. బాధ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా నాకు కూడా తెలుసండి. నేను కూడా ఒక బిజినెస్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి, బిజినెస్ చేస్తున్నాను కాబట్టి ఆ ఫీల్డ్లో ఎంత అంటే ఒక పక్క బాధ్యతలు, ఒక పక్క ఏంటంటే కస్టమర్స్ని చూసుకోవడం, ఇంకో పక్క బిజినెస్ని మెయింటైన్ చేయడం, అదంతా కూడా చాలా మెంటల్ స్ట్రెస్ ఉంటుందన్నమాట. అదంతా నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఆ బాధ అంతా తెలుసు. సో అలాంటి అంటే వెనకాల ఒక మగతోడు అనేది ఏదన్నా ఉండుంటే అంత మెంటల్ స్ట్రెస్ లేకపోతుందేమో వాళ్ళకి. సో అలాంటిది ఏం లేకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి ఇంత ఒక లెవెల్కి బిజినెస్ని తీసుకొచ్చారు కదా. సో స్ట్రెస్లో ఉండి మొత్తం మీద వాళ్ళు ఈ టైప్లో ఇంకా అనేసినట్టున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు అంటారు చూడండి, కాయిన్కి వన్ సైడ్, కాయిన్కి అనదర్ అనదర్ సైడ్ అని చెప్పేసి ఆ విధంగా ఉందన్నమాట వాళ్ళ లైఫ్. ఇప్పుడు చూస్తే మనం ఒక సైడ్ చాలా కష్టపడి పైకొచ్చి ఒకళ్ళ అంటే పెద్దవాళ్ళు అంటే ఎవరు లేకుండా వాళ్ళ ముగ్గురు ఆడపిల్లలు కష్టపడి పైకొచ్చి ఒక బిజినెస్ని రన్ చేస్తూ ఒక స్టేజ్లో ఉన్నారు. అంటే ఎంతమందిని ఆ స్టేజ్లో ఉన్నప్పుడు చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, చాలా తిడుతూ ఉంటారు, చాలా ఫేస్ చేసి ఉంటారు. అది కా కాయిన్కి వన్ సైడ్ అనమాట. ఇప్పుడు కాయిన్కి అనదర్ సైడ్ ఏంటి, వాళ్ళే పబ్లిక్ అయిపోయి వాళ్ళే ఇంకొకరు తిట్టడ తిట్టే స్టేజ్కి వచ్చేసారనమాట. సో అది కరెక్ట్ కాదు. ఎంత ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ తప్పు కవర్ చేసుకోవడానికి ఇంకొకటి వీడియో రిలీజ్ చేశారు. ఏంటి, నేను మీకు పెట్టలేదు, మమ్మల్ని ఎవరో తిడుతుంటే వాళ్ళకి రిప్లై కింద ఇచ్చాము అని చెప్పేసి అంటున్నారు. ఓకే, ఎవరో బూతులు తిడుతూ వీళ్ళకి పెట్టారని అనుకుందామండి. వాళ్ళని బ్లాక్ చేస్తే సరిపోదా? లేదంటే వాళ్ళని అలా వదిలేస్తే సరిపోదా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిట్టుకోండి అనేసి వదిలేస్తే సరిపోదా? ఎందుకంటే వీళ్ళు కొత్తగా రాలేదు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నారు, ఆల్రెడీ చాలామంది తిట్లు పడున్నారు. వాళ్ళ వీడియోస్ ఓపెన్ చేస్తే వల్గర్ లాంగ్వేజ్తో ఇంక చాలా తిట్లు ఉంటాయి అనమాట. కామెంట్స్ అన్నీ కూడా అన్నీ వాళ్ళు చూసున్నారు, ఫేస్ చేసి ఉన్నారు. ఇదేం కొత్తగా వచ్చింది కాదు కదా. సో ఏంటంటే ఒకళ్ళని వాళ్ళ అమ్మని, వాళ్ళ వైఫ్ని అందరినీ అంటే రిలేట్ చేస్తూ తిట్టడం అనేది చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అనమాట వీళ్ళు చేసింది. సో ఏంటంటే అదైతే అస్సలు హర్షించదగిన విషయం కాదండి. ఇంకోటి ఏంటంటే ఇంకెలా ఇలాగా వాళ్ళు కష్టపడి పైకి వచ్చిందంతా కూడా ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది, ఒక్కసారిగా పోయిందనమాట ఇంకా. సో చూసారు కదా, ఇంకా ఇలాగా ఎంత కష్టపడినా వేస్ట్ అయిపోయింది మొత్తం. వాళ్ళు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని ఎందుకంటారంటే ఇలాంటి దానికే అంటారండి పెద్దలు. వాళ్ళు మంచిగా మాట్లాడి ఓకే మీరు మీకు కావాలనుకుంటే మీరు కొనుక్కోండి, లేకపోతే వద్దు అనేసి ఒక మాట, ఒక మెసేజ్ వాళ్ళు పెట్టేసి ఉండుంటే ఈరోజు ఈ లెవెల్లో ఉండండి వాళ్ళు. ఎంతమంది ఎంత చెడ్డగా ఎంత తిట్టుకుంటున్నారంటే వాళ్ళని మామూలుగా తిట్టుకోవట్లేదన్నమాట. ఇప్పుడు ఇష్యూ జరుగుతూ ఉంది కదా, దీన్ని ఏంటంటే ఇంక అందరూ వాడేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళని సపోర్ట్ చేసేలాగా మాట్లాడే వాళ్ళు కొంతమంది అయితే నైంటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళని తిడుతూ వాళ్ళు ఎలా చేశారు అలా చేశారు అని చెప్పేసి ఫుల్ పబ్లిసిటీ చేస్తున్నారనమాట నెగిటివ్గా. సో ఏంటంటే అది కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సారీ చెప్పారు. ఏదైతే జరిగిందో ఇష్యూ దానికి స్పందించి సారీ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత అట్లీస్ట్ ఒక అవకాశం అయితే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. వాళ్ళు చేసింది చాలా బ్లండర్ మిస్టేక్ అండి. అయినా కూడా ఒక అవకాశం ఇచ్చి చూడాలి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆడపిల్లలు కష్టపడి పైకొచ్చారు అనేది ఒక సానుభూతి వాళ్ళ మీద ఉంది కాబట్టి ఒక అవకాశం ఇస్తే బాగుంటుందేమో అనే అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇంతలాగా వీడియోస్ పెట్టడం, వాళ్ళు ఇంత బ్యాడ్గా చేసేయడం అనేది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుందండి. సో అక్కడ జరిగింది ఏంటంటే ఇదే, వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు కానీ వాళ్ళైతే తిట్టడం కరెక్టే. కస్టమర్స్ని కస్టమర్స్ ఎవరో ఏదో అనుంటారు. కస్టమర్స్ కూడా ఎవరు అంటే అందరూ పద్ధతిగా పెట్టేశారు అని నేను అంటలేదు. ఎవరు ఏదో కొంచెం బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసి ఏదో ఒకటి పెట్టే ఉంటారు. దానికి వాళ్ళు రిప్లైగా ఇలా ఇచ్చుంటారనమాట. కానీ ఆ రిప్లై ఇచ్చేది చాలా వల్గర్ లాంగ్వేజ్లో ఇచ్చారు కాబట్టి అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను చెప్తున్నాను. సో ఈ విధంగా అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ విధంగా చేసుకోవడం అనేది ఇప్పుడు మొత్తం పోయింది కదా. వాళ్ళు సంపాదించిన మంచి పేరు అంతా గుడ్ will అంతా కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడి వరకు అయితే వెళ్ళారో మళ్ళీ కిందకు వచ్చేసారనమాట పాతాళానికి.
సో
వాళ్ళు చేసిన తప్పుకైతే ఇప్పుడు వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య నేను అంటే ఇందాక ఇంకో వీడియో కూడా చూశానమాట. వాళ్ళు ఐసీయూలో ఉన్నారని చెప్పేసి అలా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో కరెక్ట్ కాదో నాకు తెలియదు. బట్ ఏంటంటే ఐసీయూలో ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళ పచ్చళ్ళ బిజినెస్ అనేది ఇప్పుడు క్లోజ్ అయిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఇంకొక బిజినెస్ ఏదో స్టార్ట్ చేస్తారని చెప్పి అంటున్నారు. సో ఇదంతా ఎందుకు చెప్పండి, దీనివల్లే కదా మొత్తం అంతా జరిగింది. సో ఇలాంటిది ఒకటి లేకుండా ఉంటే అసలు అంటే మన నోరు మనం అదుపులో పెట్టుకుని ఉంటే ఇదంతా జరిగేదే కాదు కదా. సో ఏంటంటే సరే జరిగిందే జరిగిపోయింది, వాళ్ళు సారీ కూడా చెప్తున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. సో ఒక అవకాశం ఇస్తే బాగుంటుందేమో అనేది నాకు అనిపించింది అనమాట. సో ఇంకా ఫైనల్గా ఈ ఇష్యూ గురించి మనం తెలుసుకోవాల్సిన మోరల్ ఏంటి అంటే కనుక, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలండి, అది మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే మనల్ని ఎవరైతే పైకి తీసుకొచ్చారో వాళ్ళని అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇంకా పైకి వచ్చేసాం కదా, ఇంక మనకి ఎవరండా అవసరం లేదు, ఆల్రెడీ నేను ఒక స్టేజ్లో ఉన్నాను, ఇంకా నాకు ఎవరు అవసరం లేదు అని చెప్పేసి పొగరు తలకెక్కిందనుకోండి, ఈ విధంగానే కిందకు వచ్చేస్తారనమాట. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, సో అందుకని చెప్పేసి ఎవరు కూడా ఈ విధంగా ఉండకుండా వాళ్ళ కష్టాన్ని నమ్ముకుని వాళ్ళ కష్టం మీదే పైకొస్తే అందరూ హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో నాకు ఈ స్టోరీ విన్న తర్వాత, ఈ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత అదే అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. సో మా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు పొందగలరనమాట. So keep watching Nellore Vadina Kakinada Maradalu. నేను మీ గీత. Thanks for watching.